నటి Varalaxmi sarathkumar సీనియర్ నటుడి కూతురుగా ఫిల్మ్ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన స్ట్రాంగ్ లేడీ ఓరియంటెడ్ క్యారెక్టర్స్లో నటించి అటు తమిళ్లోనూ ఇటు తెలుగులోనూ యాక్ట్రెస్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆమె చేసిన మూవీస్ అని మంచి సక్సెస్ కావడంతో ఆమెది గోల్డెన్ లెగ్గా కూడా చాలా మంది డైరెక్టర్స్ భావిస్తున్నారు. అయితే బిజీ బిజీగా మూవీస్లో నటిస్తున్న వరలక్ష్మి శరత్ కుమార్ సడన్గా తన పెళ్లిని అనౌన్స్ చేసి అందరికీ షాక్ ఇచ్చారు. కొన్ని సంవత్సరాలుగా నికోలై సచ్దేవ్ అనే వ్యక్తితో ఆమె రిలేషన్షిప్లో ఉన్నట్టు, ఈ సంవత్సరం వివాహం చేసుకోవాలనుకుంటున్నట్టు తన ఎంగేజ్మెంట్ ఫొటోస్ మార్చి నెలలో రివీల్ చేసి ఫ్యాన్స్కి తెలియజేశారు. అయితే నికోలై సచ్దేవ్కి అంతకు ముందే వివాహం జరిగి పదిహేను సంవత్సరాల పాప కూడా ఉన్నట్టు సమాచారం. ఇక ఆమె వివాహం జూలై రెండు మూడు తారీఖుల్లో అయిపోయిందని అందరూ భావించారు. కానీ ఆమె వివాహం ఇంకా జరగలేదట. మరొక రెండు రోజుల్లో ఆమె వివాహం జరగబోతున్నట్టు, ఫ్యామిలీ అంతా కలిసి బ్యాంకాక్కు బయలుదేరినట్టు, బ్రైడ్ టు బీ అంటూ కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. మరి ఆమె షేర్ చేసుకున్న ఫొటోస్ అండ్ వీడియోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.